జిల్లా ఎస్పీ తుహిన్ సార్ ఆదేశాల మేరకు మన జిల్లాలో ఎలక్షన్స్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని, ఏదైతే మన హంటింగ్ కోసము సంప్రదాయబద్ధంగా ఎప్పటి నుంచో వీళ్ళు హంటింగ్ కోసం వెపన్స్ ఏదైతే వాడుతున్నారో వాటన్నిటిని స్వచ్ఛందంగా డిపాజిట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని గురించి పలుసార్లు పత్రికా ప్రకటనలు కూడా ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులు కూడా చాలా వరకు వాటిని లోపల గ్రామాల వరకు పంపించారు. దానికి స్పందించి చాలామంది మన చింతపల్లి సబ్ డివిజన్ చూసుకుంటే ఒక 25 వెపన్స్ వరకు స్వచ్ఛందంగా డిపాజిట్ చేయడం జరిగింది. ఇందులో మన చింతపల్లి నుంచి ఈరోజు ఒక 10 వెపన్స్ వరకు మన ఎస్ఐ అరుణ్ వాళ్ళని మోటివేట్ చేసి డిపాజిట్ చేయడం జరిగింది. దాని గురించి ఆయన ఎస్ఐ గారిని మనము అభినందిస్తున్నాం. ఇంకొకటి, ఈ వెపన్లు కలిగి ఉండడం ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం శిక్షార్హం. కలిగి ఉండడం కావచ్చు, అమ్మడం కావచ్చు, కొనడం కావచ్చు. కాబట్టి మన ఎలక్షన్స్ దృష్ట్యా చెకింగ్స్ కూడా జరుగుతాయి. బయట నుంచి భద్రతా బలగాలు కూడా వచ్చి చెక్ చేస్తాయి. అప్పుడు దొరికితే ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే ప్రజలు స్పందించి ఇది గుర్తించి, ఇంతకుముందు అంటే మనకు అవగాహన లేదు, ఇప్పుడు అవగాహన ఉంది కాబట్టి దయచేసి స్వచ్ఛందంగా వచ్చి డిపాజిట్ చేసేసేయండి. అది మీకు మంచిది. ప్లస్ భద్రతా బలగాలు కూడా కూంబింగ్ చేస్తాయి కాబట్టి ఈ హంటింగ్లో ఇట్లాంటి వెపన్స్ లాంటివి వాడితే మీకు కూడా మనకి కూడా ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవడానికి అవకాశం ఉంది. అలాంటివి లేకుండా ఈ వెపన్స్ అనేవి డిపాజిట్ చేయడం అందరికీ మంచిది. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతిక్షణం ప్రజల కోసం. Please subscribe.